ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి Jagan రెడ్డి పలికిన ప్రగల్భాలు పిట్టల దొర తుపాకీ తూటాలని ప్రజలకు అర్థమైపోయింది. పాదయాత్రలో ఏం నటించావయ్యా Jagan రెడ్డి? దేశంలోకెల్లా మన రాష్ట్రంలోనే Petrol డీజిల్లు అధిక రేట్లు ఉన్నాయని చెప్పి
దేశంలోనే హైయెస్ట్ Petrol రేట్లు, Diesel రేట్లు హైయెస్ట్ మనమే తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే చాలా ఆనందం.
అధికారంలోకి రాగానే వాటిని పూర్తిగా తగ్గించేస్తానని చెప్పినటువంటి నువ్వు ఈరోజు ఏం చేసావయ్యా Jagan రెడ్డి? ముప్పై ఒక్క శాతం ఉన్నటువంటి పెట్రోల్పై వ్యాటును ముప్పై ఐదు శాతం చేశావు. డీజిల్పై ఉన్నటువంటి ఇరవై రెండు శాతాన్ని ఇరవై తొమ్మిది శాతం చేశావు. అది సరిపోదు అన్నట్టు డీజిల్పై పెట్రోల్పై నాలుగు రూపాయలు అధిక వ్యాటును, అలాగే ఒక రూపాయి రోడ్డు అభివృద్ధి సెస్సును పెట్టి రాష్ట్ర ప్రజల ఆరు వందల కోట్ల రూపాయలను దండుకున్నటువంటి నీ ప్రభుత్వం ఎక్కడైనా ఒక రోడ్డును మరమ్మతు చేశారా? ఒక గొయ్యినైనా పూడ్చారా? పక్కన రాష్ట్రాల్లో తొంభై ఒక్క రూపాయలు ఉన్నటువంటి డీజిల్ను మన రాష్ట్రంలో సెంచరీ చేసుకున్నటువంటి ఘనత నీ ప్రభుత్వంది కాదా? నీ ప్రభుత్వం యొక్క చేతగాని తనానికి నిదర్శనం కాదా? పనికి మాలినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఒక ఛాన్స్ అని అడిగితే ఆ ఒక ఛాన్స్ ఇస్తే ఈరోజు రాష్ట్ర ప్రజల నడ్డి విరిచావు, వాళ్ళ నమ్మకాన్ని మమ్ము చేశావు. ఇప్పటికైనా ఆలోచించి వెంటనే Petrol Diesel రేట్లను తగ్గించాలని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.